హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం వెల్కమ్ టు మై ఛానల్ ఫ్రెండ్స్ ఇప్పుడే అందరి వార్త ఈపీఎఫ్ఓ ఖాతాదారులకు అధిక పెన్షన్ ఉద్యోగస్తులు రిటైర్మెంట్ తర్వాత ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉండేందుకు కొంత డబ్బు దాచుకుంటారు ఈ అవసరాలను తీర్చుకునేందుకు ప్రభుత్వం పీపీఎఫ్ స్కీమును అందుబాటులోకి తీసుకువచ్చింది ఈ స్కీమ్ను ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఉంటుంది ఈ స్కీమ్లో ఏడాదికి ఐదు వందల నుంచి ఒకటి పాయింట్ ఐదు లక్షల వరకు పెట్టుబడి పెట్టవచ్చు మీ సామర్థ్యాన్ని బట్టి పెట్టుబడి అమౌంట్ పెంచుకోవచ్చు ప్రస్తుతం మీ స్కీమ్ ఏడు పాయింట్ ఒకటి శాతం వడ్డీ లభిస్తుంది చాలామందికి పిఎఫ్ అకౌంట్ హోల్డర్లు అరవై ఏళ్ల పాటు పనిచేస్తే ఎంత పెన్షన్ లభిస్తుందన్న సందేహం ఉంటుంది ఈపీఎఫ్ఓ నిబంధనల ప్రకారం ఎవరైనా పిఎఫ్ ఖాతాలో పదేళ్ల పాటు ఇన్వెస్ట్ చేస్తే అతను పెన్షన్ కోసం అర్హత సాధిస్తాడు యాభై ఏళ్ల పాటు పెన్షన్ కోసం క్లైమ్ చేసుకోవచ్చు కానీ అతను యాభై ఎనిమిది పెన్షన్ క్లైమ్ చేస్తే అప్పుడు ప్రతి ఏడాదికి నాలుగు శాతం డిడక్షన్ ఉంటుంది ఎవరైనా యాభై నాలుగేళ్ల వయసులో పెన్షన్ను క్లెయిమ్ చేస్తే అప్పుడు పదహారు శాతం డిడక్షన్ ఉంటుంది ఒకవేళ యాభై ఎనిమిది ఏళ్ల తర్వాత కూడా పెన్షన్ క్లెయిమ్ చేసినట్లయితే అరవై ఏళ్ల వయసులో ప్రతి ఏడాది నాలుగు శాతం ఇంక్రీస్తో ఎనిమిది శాతం ఎక్కువ పెన్షన్ పొందుతారు ఈపీఎఫ్ఓ ప్రస్తుత నియమాల ప్రకారం పదిహేను వేల జీతం ఉన్నవాళ్ళు పెన్షన్ అకౌంట్కు కాంట్రిబ్యూట్ చేయవచ్చు ఈపీఎఫ్ఓ ద్వారా నిర్దేశించిన ప్రస్తుత నిబంధనల ప్రకారం పెన్షన్గా తీసుకోగల గరిష్ట జీత పరిమితి పదిహేను వేలు అంటే మీరు ప్రతీ నెల మీ పెన్షన్ ఫండ్లో పదిహేను వేలు ఇంటూ ఎనిమిది పాయింట్ ముప్పై మూడు డివైడెడ్ బై వంద ఇజెక్కల్తో పన్నెండు వందల యాభై డిపాజిట్ చేయవచ్చు పెన్షన్ లెక్కించినట్లయితే అది ఒక నిర్దిష్ట ఫార్ములా ద్వారా లెక్కిస్తారు ప్రస్తుత పెన్షన్ అరవై నెలలు సగటు జీతం ఇంటూ సేవ పొడుగును డెబ్బై ద్వారా విభజించిన తర్వాత లెక్కిస్తారు సగటు వేతనం ఉద్యోగి ప్రాథమిక వేతనం ఆధారంగా లెక్కిస్తారు యాభై ఎనిమిది సంవత్సరాల వయసులో పెన్షన్ లభిస్తుంది మీరు ఇరవై మూడు సంవత్సరాల వయసులో పనిచేయడం ప్రారంభించి యాభై ఎనిమిది సంవత్సరాల వయసులో పదవి విరామణ చేసినట్లయితే మీరు మొత్తం ముప్పై ఐదు సంవత్సరాలు పనిచేశారు ఈ దృష్టాంతంలో సగటు ప్రాథమిక జీతం పదిహేను వేలు సేవా కాలం ఇసే కొల్టు ముప్పై ఐదు సంవత్సరాలు ఈ సందర్భంలో పెన్షన్ నెలకు పదిహేను వేలు ఇంటు ముప్పై ఐదు డివైడెడ్ బై డెబ్బై ఇసె కొల్టు ఏడు వేల ఐదు వందలు అరవై ఏళ్ళ వయసులోనే పెన్షన్ అందుబాటులో ఉంటుంది మీరు అరవై ఏళ్ళ వయసులో పెన్షన్ క్లెయిమ్ చేస్తే అదనంగా ఎనిమిది శాతం పెరుగుదల ఉంటుంది పీఎఫ్ పెన్షన్ లెక్కింపు మీ గత అరవై నెలల సగటు జీతంపై ఆధారపడి ఉంటుంది ఉద్యోగ కాలం ఎంత ఎక్కువ ఉంటే మీ పెన్షన్ అంత ఎక్కువగా ఉంటుంది థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో